మంచిర్యాల జిల్లా జన్నారం పోలీస్ స్టేషన్ వద్ద అక్రమంగా వంద క్వింటాల రేషన్ బియ్యం తరలిస్తున్న టీఎస్ జీరో వన్ యూసీ ఫైవ్ సెవెన్ డబల్ టూ ఐచర్వ్యాన్ను పోలీసులు పట్టుకున్నారు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెక్కి వెంకటాపూర్కు చెందిన వ్యాపారి శ్రవణ్ నుండి పీటిఎస్ బియ్యాన్ని ఆదలబాదు జిల్లా ఇంద్రవెల్లికి చెందిన సంతోష్ అనే వ్యాపారికి తరలిస్తుండగా పోలీసు ఉన్నతాధికారుల సమాచారం మేరకు వాహనాన్ని పట్టుకున్నారు అక్రమంగా పీడిఎస్ బియ్యాన్ని తరలిస్తున్న ఐశ్వర్యాన్తో పాటు ఎస్కాట్ ఇచ్చిన వాహనం కియా కారు రెండు వాహనాలను పట్టుకొని ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు స్థానిక ఎస్ఐ సతీష్ తెలిపారు జామున మాకు వచ్చిన సమాచారం మేరకు జనరం పోలీస్ స్టేషన్ ముందు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఒక ఐచర్ వెహికల్ వెలుచుండగా దాన్ని ఆపి తరువుగా చెక్ చేయడంతో దానిలో అప్రాక్సిమేట్లీ వంద కింటాళ్ళ పైన గల పీడిఎస్ రైస్ బియ్యం ఉన్నది మరియు దానికి ఎస్గాట్గా ఒక క్రెటా క్రెటా వెహికల్ సెల్టోస్ వెహికల్ కూడా వెళ్ళడం జరిగింది దాన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది